నా పేరు సురేంద్ర సింగ్ నాయక్. కొత్తగా డిటిఓ ఇన్ఛార్జిగా ఇక్కడ బాధ్యతలు చేపడుతున్నాను. 1వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నేను రోడ్ల పైన చూస్తుంటే చాలా వాహనాలు ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా తిరుగుతూనే ఉన్నాయి. కొంతమంది సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నారు మోటార్ సైకిల్స్. అలాగే బస్సుల్లో కానీ స్కూల్ బస్సులు కానీ ఇవన్నీ కూడా సరైన పద్ధతిలో ఒక క్రమంగా వెళ్ళట్లేదనేది ఇక్కడ బాగా గమనించాను. అందరికీ చిన్న హెచ్చరిక ఏంటంటే, స్కూల్ బస్సు యాజమాన్యానికి కానీ అలాగే స్కూల్ బస్సు డ్రైవర్లందరికీ కూడా మీరు వాహనం నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ పాటించాల్సిన రూల్స్ కానీ పాటించకపోతే కనుక మీ పైన తగు చర్యలు చేపడతాము. ఇది ఖచ్చితంగా చెప్తున్నాము. అలాగే బస్సు యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో స్కూల్ యజమానులతో సహా వాళ్ళకు కూడా నా నుంచి చిన్న హెచ్చరిక, స్కూల్ బస్సులన్నీ కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే మా దగ్గర ఫిట్నెస్కి సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఫిట్నెస్కి వస్తాయి. కానీ ఈ లోపల కూడా వాటికి సంబంధించిన చిన్న చిన్న రిపేర్లే కావచ్చు, డ్రైవర్లు చెప్పిన అన్నీ కూడా మీరు ఆలకించి ఆ వాహనాలన్నింటినీ కూడా కండిషన్లో ఉంచుకోవాల్సిందిగా నా నుంచి కూడా ఒక విన్నపము మరియు కోరడం జరుగుతుంది మీ అందరికి కూడా. ఇంకా ఇక్కడ గమనించినట్లయితే టూ వీలర్స్ చాలా మటుకి అందరూ కూడా ఒక చేత్తో బండి నడుపుతూ ఒక చేత్తో ఫోన్ ఇలా పెట్టుకొని చాలా మటుకి చూస్తున్నాను, గమనించాను. ఇది వారి యొక్క రహదారి మీద ప్రమాద హేతువుగా కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కానీ హెల్మెట్ లేకుండా ధరించకుండా టూ వీలర్ పైన కానీ హెల్మెట్, మేము ఎన్నో కేసులు రాస్తున్నాం. ఈరోజు ఫైన్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ మేము ఎన్నో కేసులు రాస్తూనే ఉన్నాము. అయినప్పటికీ కూడా వాళ్ళు బాధ్యతగా స్వీకరించకపోతే ఇది చాలా కష్టం. జిల్లాలో అందరూ కూడా, జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు కూడా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరించాల్సిందే. అలాగే కార్ నడిపే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టాల్సిందే. అలాగే డ్రైవరు, కో డ్రైవరు ఇద్దరు కూడా సీట్ బెల్ట్ ఖచ్చితంగా వాడవలసిందిగా నా నుంచి విన్నపం.
పెళ్ళిళ్ళకి బస్సులు, ఇతర కార్యక్రమాలు.
ఈఏబీలు అంటే యాక్చువల్గా కొంత గమనించడం ఏంటంటే స్కూల్ బస్సుని స్కూల్ బస్సుగా కాకుండా ఇతర కార్యక్రమాలకి అంటే పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఏదైనా పేరంటాలకు కానీ గుళ్ళకి కానీ వాటికి కానీ స్కూలు పిల్లల్ని కాకుండా వేరే వాళ్ళ ఎవరినైనా సరే తరలించడం జరుగుతుంటే వాళ్ళకి దగ్గర దగ్గర 3.5 లక్షల రూపాయల వరకు ట్యాక్స్ వస్తుంది కేసు రాస్తే. కాబట్టి అలాంటి కార్యక్రమాలు ఉండకుండా స్కూలు యాజమాన్యం తగు చర్యల్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కింద.